So like and subscribe చేయడం మర్చిపోకండి. ఓకే, మనం ఆడదాం. డెజర్ట్ ఈగిల్ పిస్టల్ అనమాట. పిస్టల్తో ఫైర్ చేద్దాం ఇప్పుడు. Oh no, head shot. So head shot తగిలితే ఇంకా స్కోర్ ఎక్కువ పెరుగుతుంది. పారిపోతావి రే. ఇటు నుంచి ఎవడొచ్చి కాలుతున్నా అర్థం కావట్లేదు. ఛే, కానీ షీల్డ్ ఉంది. పరిగెడదాం పరిగెడదాం. So ranked match, so win అయితే ఇంకా కొత్త వెపన్స్ అన్లాక్ అవుతాయి. ఓకే, ఇది మెట్రో స్టేషన్ అనమాట. ఇక్కడ స్నైపర్ ఉంటే బెటర్. బాబోయ్, పైన ఎవడో ఉన్నాడు రోయ్. అది తగలట్లేదంటే పకోడిగాడికి. ఈ స్నైపర్ ఉంది వీడి దగ్గర. మనమే winner. Yes, victory. So switching sides. So వాళ్ళు ఓకే, ఇప్పుడు మనం వేరే సైడ్కి వచ్చాం. పిస్టల్ తీసుకుందాం. హెడ్ షాట్, అసలు హెడ్ షాటే మామూలుగా ఉండకూడదు. అది తగలడమే కష్టం అవుతుందిరా బాబు లాంగ్ షాట్లు. ఒరే ఏట్రా ఇది? సో టైం పడుతుంది హెడ్ షాట్ తగలడానికి. ఇదేంటో తర్వాత పోతున్నారు ఇటుది, ల్యాగ్ వస్తుంది ఇక్కడ. హెడ్ షాట్ ఇది. హాహా, హెడ్ షాట్లు రెండు. వస్తున్నారు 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 రోయ్. No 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 no, బుల్లెట్లు అయిపోయినాయి రే, బుల్లెట్లు అయిపోయినాయి రే బాబు. బుల్లెట్లు అయిపోతే ఎవడో ఏం చేయలేడు. చెస్, బుల్లెట్లు అయిపోతే చాలా కష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే పిస్టల్తోనే బాగా ఫైర్ చేయగలుగుతాను నేను. ఓకే, ఇది ఇక్కడ పెడదాం. సో స్పెషల్ ఎబిలిటీస్ యూస్ చేద్దాం.
ఒరేయ్ ఓ ఓ my God, మనమే విన్నర్. ఓ వావ్, ఖచ్చితంగా ఎనిమిది ఎక్కడి నుంచి వస్తారు. అది ఉండి పకోడీ ఇక్కడ no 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 no. Oh side నుంచి కూడా వచ్చాడా పకోడిగాడు. ఓ my God చేస్. ఓ ఓ జస్ట్ మిస్ రా బాబు. ఒరే తగలనివ్వట్లేదు, ఎరా తగిలిందా తగిలింది. గో పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు, దాక్కుందాం. వెంటనే ఫైర్ చేసిన దాక్కోవాలి. Okay okay okay, go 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 go. Head shot head shot. No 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 no. Chase long shot. Head shot తెలిసింది పకోడిగాడికి. ఇక్కడ మనమే లీడ్లో ఉన్నాం. Go go go. Enemies అటువైపు ఉన్నారా? ఎద్ది. Okay switching sides. Okay chase తగిలేసింది అడిగి. చే బాబోయ్, హెడ్ షాట్. చే జస్ట్ మిస్.